హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమాదేవిని. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ పచ్చిమిరపకాయల కర్రీ. పచ్చిమిరపకాయలతో చేసుకునే కర్రీ ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇది రైస్, రోటీస్, చపాతీ దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కర్రీ ప్రిపరేషన్ ఎలాగో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ ఉంచి స్టవ్ ఆన్ చేసి దానిలోకి రెండు టేబుల్ స్పూన్లు వేరుశనగపప్పుని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో కొంచెం సేపు వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి ముక్కలని యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా కొంచెం సేపు వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూను తెల్ల నువ్వులని యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని కలుపుతూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకుంటే పప్పు మొత్తం లోపల వరకు బాగా వేగుతాయి. ఇవన్నీ వేగిన తర్వాత వీటిని అన్నిటినీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోగా అదే ప్యాన్ స్టవ్ పైన ఉంచి దానిలోకి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కగానే ఒక టేబుల్ స్పూను తాళింపు గింజలను యాడ్ చేసుకోవాలి. మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలాగే ఒక ఎండుమిరపకాయని తుంచుకొని యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని కలుపుతూ కొంచెం సేపు వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత రెండు రెమ్మలు కరివేపాకును యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని కలుపుతూ తాలింపంతా వేగనివ్వాలి. ఇప్పుడు దానిలోకి ఒక కప్పు సన్నగా కట్ చేసిన ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువగా వేసుకుంటే కర్రీ మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. వీటిని కలుపుతూ వేగేలోగా ఒక వంద గ్రాముల వరకు ఇక్కడ నేను పచ్చిమిర్చిని తీసుకున్నాను. ఇవి లావుగా ఉండాలి, బజ్జీ పచ్చిమిర్చి. ఇవైతే మనకి కొంచెం కారం తక్కువగా ఉంటుంది. సన్న పచ్చిమిరపకాయలు అయితే కారం ఎక్కువగా ఉంటుంది. స్పైసీనెస్ ఎక్కువగా కావాలనే వాళ్ళు మామూలు నార్మల్ పచ్చిమిర్చినైనా తీసుకోవచ్చు. ఈ పచ్చిమిర్చి మొత్తాన్ని కూడా నేను ఇక్కడ వాష్ చేసి ఉంచాను. వీటిని ఘాట్లు పెట్టుకొని రెడీ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ కూడా వేగినవి దాదాపుగా. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ పచ్చిమిర్చిని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని కలుపుతూ కొంచెం సేపు వేగనివ్వాలి. ఈలోగా మనం వేయించి పెట్టుకున్న వేరుశనగపప్పు, కొబ్బరి ముక్కలు అవన్నీ కూడా చల్లారినవేమో చూద్దాం. ఇవి చల్లారినవి. ఒక మిక్సీ జార్లోకి వీటన్నిటిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ మొత్తాన్ని ఫైన్ పౌడర్లా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు దానిలోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మెత్తగా చట్నీలాగా మిక్సీ వేసుకోవాలి. ఇలా రెడీ అయిన తర్వాత దీన్ని ప్రక్కన ఉంచేసి పచ్చిమిరపకాయలు మగ్గినవేమో చూద్దాము. పచ్చిమిరపకాయలు కూడా హాఫ్ వరకు బాగా మగ్గినవి. ఇప్పుడు దీనిలోకి ముందుగా మనం రెడీ చేసుకున్న ఈ వేరుశనగపప్పు మిక్స్ని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక ఉసిరికాయంత చింతపండును నానబెట్టి జ్యూస్ తీసుకొని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కు సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక పావు టీ స్పూను పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కూడా కారాన్ని మిరపకాయల టేస్ట్ని తినే టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఈ మొత్తాన్ని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకొని బాగా తుకతుక ఉడికేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మొత్తం కూడా బాగా ఉడికి ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు దీనిలోకి ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసింది. ఇప్పుడు దానిపైన మూత ఉంచి ఓ ఫైవ్ మినిట్స్ వరకు కూడా మగ్గించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే బాగా చక్కగా ఆయిల్ అంతా పైకి తేలి బాగా ఉడికింది. ఎంతో టేస్టీ అయిన పచ్చిమిరపకాయల కర్రీ రెడీ అయింది. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని లాస్ట్ అండ్ ఫైనల్గా కొంచెం కాడలతో సహా కట్ చేసిన కొత్తిమీర తరుగుని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి నుంచి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీ అయిన పచ్చిమిరపకాయల కర్రీ రెడీ అయింది. ఇది మనకి కలుపుకోవటానికి గ్రేవీ ఉంటుంది, నంచుకోవటానికి పచ్చిమిరపకాయ కూడా ఉంటుంది. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే మోర్ వెరైటీ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.